Hello friends, welcome to ELIP Property. Friends, మన గచ్చిబౌలి లొకేషన్కి నియర్ బైగా ఉన్న తెల్లాపూర్ లొకేషన్లో మనకు బ్రాండ్ న్యూగా కన్స్ట్రక్షన్ చేసిన ఒక గేటెడ్ కమ్యూనిటీ విల్లా ప్రాజెక్ట్లో ప్రజెంట్ మనకు రెడీ టు ఆక్యుపై కండిషన్లో మనకు ట్రిప్లెక్స్ విల్లాస్ అనేటివి సేల్కి అవైలబుల్ ఉన్నాయండి. అండ్ మీరు ఇప్పుడు వీడియోలో చూస్తున్న కమ్యూనిటీలోనే మనకి విల్లాస్ అనేటివి సేల్కి అవైలబుల్ ఉన్నాయి. ఈ టోటల్ కమ్యూనిటీ వచ్చేసి మనకు నైన్ ఎకర్స్లో డెవలప్ చేశారండి. Tellapur main two hundred feet రోడ్కి జస్ట్ హండ్రెడ్ మీటర్స్ వాకబుల్ డిస్టెన్స్లో మనకు sixty feet road approach road తోటి ఈ ప్రాజెక్ట్ అనేది లొకేట్ అయ్యి ఉంది. ఈ టోటల్ ప్రాజెక్ట్ కన్స్ట్రక్షన్ అప్రూవల్ వచ్చేసి HMDA అండ్ రేరా అప్రూవల్తో ఈ ప్రాజెక్ట్ని డెవలప్ చేశారండి. టోటల్ నైన్ ఎకర్స్లో డెవలప్ చేసిన ఈ ప్రాజెక్ట్లో మనకు నైంటీ సిక్స్ villas ఉంటాయి. ఇందులో మనకు landscaping garden, children play area, మనకి indoor games, outdoor games, club house amenities, pool area, indoor amenities అన్నీ అవైలబుల్ ఉన్నాయండి. అండ్ మనకి అన్ని నేషనలైజ్డ్ బ్యాంక్లో బ్యాంక్ Loan facility అనేది ఈ ప్రాపర్టీని పర్చేజ్ చేసుకోవడానికి ఫెసిలిటీ అనేది అవైలబుల్ ఉంది. మనకు సేల్కి వచ్చిన విల్లా వచ్చేసి West Facing మెయిన్ ఎంట్రన్స్ ఉన్న విల్లా అండి. అండ్ మనకి ప్లాట్ ఏరియా వచ్చేసి టూ ఫిఫ్టీ స్క్వేర్ యార్డ్స్లో మనకి విల్లా అనేది కన్స్ట్రక్షన్ చేశారు. ప్రజెంట్ మనకు West Facing మెయిన్ ఎంట్రన్స్ ఉన్న triplex villa floor plan ground లెవెల్లో మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తున్నాను. ఈ టోటల్ బిల్ట్ ఏరియా వచ్చేసి మనకు three thousand four hundred and forty five మూడు వేల నాలుగు వందల నలభై ఐదు స్క్వేర్ ఫీట్ అండి. Ground floor ఏరియాలో మనకు thirteen seventy four square feet, first floor area వచ్చేసి మనకు thirteen zero six square feet and second floor area వచ్చేసి మనకు seven hundred and thirty six square feet. Total మనకు three thousand four forty five square feet, మూడు వేల నాలుగు వందల నలభై ఐదు స్క్వేర్ ఫీట్ అండి. బ్యాక్ సైడ్ మనకి utility space, lawn area cover చేశాను. ఇది గ్రౌండ్ లెవెల్ మనకు గెస్ట్ బెడ్రూమ్ అండి, మీకు వీడియోలో కవర్ చేస్తుంది. అవుట్ సైడ్ మనకు ఆపోజిట్ విల్లాస్ వచ్చేసి ఈస్ట్ Facing villas. మనకు బెడ్రూమ్స్లో ఫ్లోరింగ్ అంతా మనకు వుడ్ టైల్ ఫ్లోరింగ్ ఇచ్చారండి. కానీ ప్రతి బెడ్రూమ్కి మనకు అటాచ్డ్ వాష్రూమ్ అనేది ప్రొవైడ్ చేశారు. వెంటిలేషన్ లైట్ పరంగా చూసుకుంటే మీకు హండ్రెడ్ పర్సెంట్ ఏరియా కవర్ అవుతుందండి. మనకు వాష్రూమ్ వచ్చేసి western option wall mounted provide చేశారు. Ground floor సంబంధించిన ఫ్లోర్ ప్లాన్ అయితే మీకు వీడియోలో కవర్ చేస్తాను. మనకు విల్లా ఇన్సైడ్ ఎలివేటర్ అరేంజ్ చేసుకోవడానికి ప్రొవిజనల్గా స్పేస్ అనేది ప్రొవైడ్ చేశారండి. అండ్ Ground floor area నుంచి ఇప్పుడు మనం ఫస్ట్ ఫ్లోర్ ఏరియాకి వెళ్తున్నాం. మా ప్రాపర్టీ ఇన్ఫర్మేషన్ నచ్చినట్టయితే ఒక లైక్ ద్వారా సపోర్ట్ తెలియజేయండి. అండ్ రెగ్యులర్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. టోటల్ మనకు కమ్యూనిటీ ఇంటర్నల్గా forty feet, thirty feet black top roads, internal roads అనేది కమ్యూనిటీలో ప్రొవైడ్ చేశారండి. ఇది ఫస్ట్ ఫ్లోర్ ఏరియా, మీరు ఇప్పుడు వీడియోలో చూస్తుంది. ఇక్కడ కామన్ ఏరియా ప్రొవైడ్ చేశారు. ఇక్కడ మనకు అటాచ్డ్గా సిట్అవుట్ బాల్కనీ విల్లా యొక్క ఫ్రంట్ ఎలివేషన్ కిందకి వస్తుంది.
And children bedroom, master bedroom అనేది మనకు ఫస్ట్ ఫ్లోర్ ఏరియాలో ప్రొవైడ్ చేశారండి. ఇది మాస్టర్ బెడ్రూమ్, మీరు ఇప్పుడు వీడియోలో చూస్తుంది. ఫ్లోరింగ్ వచ్చేసి మనకు వుడ్ టైల్ ఫ్లోరింగ్ ఇచ్చారు. వార్డ్రోబ్స్ అరేంజ్ చేసుకోవడానికి స్పేస్ అవైలబుల్ ఉంది. అండ్ అటాచ్డ్ వాష్రూమ్ వచ్చేసి వెస్టర్న్ ఆప్షన్ వాల్ మౌంటెడ్ ఇచ్చారండి. విండో సైజ్ మాత్రం మనకు లార్జ్గా మనకు పెద్దగా ప్రొవైడ్ చేశారండి. వెంటిలేషన్ లైట్ పరంగా మీకు హండ్రెడ్ పర్సెంట్ ఏరియా కవర్ అయ్యేటట్టు మనకి ప్రతి ఫ్లోర్లో మీకు ఎలివేటర్ స్పేస్ అనేది ఎక్కడైతే ప్రో మనకు ఫెసిలిటీ అనేది ప్రొవైడ్ చేస్తారో అది క్లియర్గా కవర్ చేస్తాను. ఇది చిల్డ్రన్ బెడ్రూమ్, మీరు ఇప్పుడు వీడియోలో చూస్తుంది. ఇది వార్డ్రోబ్స్ అరేంజ్ చేసుకోవడానికి స్పేస్. ఇది అటాచ్డ్ వాష్రూమ్ అండి. చిల్డ్రన్ బెడ్రూమ్కి సంబంధించిన అటాచ్డ్ వాష్రూమ్ కూడా మనకు వెస్టర్న్ ఆప్షన్ వాల్ మౌంటెడ్ ఇచ్చారు. Ground floor and first floor సంబంధించిన ఫ్లోర్ ప్లాను మీకు ఈ వీడియోలో క్లియర్గా కవర్ చేశాను. నెక్స్ట్ మీకు సెకండ్ ఫ్లోర్ ఏరియాలో ఉన్న హోమ్ థియేటర్ సంబంధించిన స్పేస్, టెర్రస్ బాల్కనీ అండ్ మనకు బార్ కౌంటర్ అరేంజ్ చేసుకోవడానికి మనకు స్పేస్ అనేది ప్రొవిజన్ ఇచ్చారండి. దాన్ని మల్టీపర్పస్గా యూజ్ చేసుకోవచ్చు. టాప్ ఫ్లోర్ వరకు మనకి ఎలివేటర్ ఫెసిలిటీ అరేంజ్ చేసుకునే విధంగా మనకి స్పేస్ అనేది ప్రొవైడ్ చేశారు. ఇది హోమ్ థియేటర్ సంబంధించిన స్పేస్, మల్టీపర్పస్గా యూజ్ చేసుకోవచ్చు. ఇన్ కేస్ మనకు హోమ్ థియేటర్ నీడ్ లేని వాళ్ళు దీన్ని కూడా బెడ్రూమ్గా కన్వర్ట్ చేసుకోవచ్చు. దీనికి అటాచ్డ్గా మనకు టెర్రస్ బాల్కనీ విల్లా యొక్క ఫ్రంట్ ఎలివేషన్ కిందకి వస్తుంది. అండ్ హోమ్ థియేటర్ సంబంధించిన రూమ్లో మనకు వుడ్ టైల్ ఫ్లోరింగ్ ఇచ్చారండి. అండ్ మనకు హోమ్ థియేటర్కి అటాచ్డ్గా మనకు వాష్రూమ్ అనేది ప్రొవైడ్ చేశారు, వెస్టర్న్ ఆప్షన్ ప్రొవైడ్ చేశారండి. అండ్ మనకి దీనికి బ్యాక్ సైడ్ కూడా మనకి టెర్రస్ బాల్కనీ ఏరియా ఉంది, ఓపెన్ స్పేస్, అది కూడా కవర్ చేస్తాను. కమ్యూనిటీ ఇంటర్నల్గా మనకు సీసీటీవీ సర్వేలెన్స్ ఉంటుందండి, సెక్యూరిటీ ప్రొవైడ్ చేశారు. ఆల్రెడీ మనకు ఒక ఎయిటీ పర్సెంట్ విల్లాస్లో రెసిడెన్స్ వచ్చి స్టే చేస్తున్నారండి. అండ్ మనకి ఈ విల్లా టూ ఫిఫ్టీ స్క్వేర్ యార్డ్స్లో కన్స్ట్రక్షన్ చేశారు. పార్కింగ్ స్పేస్ కవర్ చేశాను. సర్వెంట్ రూమ్ కూడా అవైలబుల్ ఉందండి. టూ ఫిఫ్టీ స్క్వేర్ యార్డ్ విల్లాలోనే మనకు సర్వెంట్ రూమ్ కూడా ప్రొవైడ్ చేశారు. ఎవరైతే ఫైవ్ సిఆర్ బిలో బడ్జెట్లో గచ్చిబౌలికి జస్ట్ ట్వంటీ మినిట్స్ ట్రావెలింగ్ టైంలో తెల్లాపూర్ లొకేషన్లో గేటెడ్ కమ్యూనిటీలో విల్లా కోసం సర్చ్ చేస్తున్నారో వాళ్ళకి ఈ ప్రాపర్టీ ఇన్ఫర్మేషన్ చాలా వరకు హెల్ప్ అవుతుందని చెప్పి షేర్ చేస్తున్నాను. సర్వెంట్ రూము, దానికి సంబంధించిన వాష్రూమ్ అనేది అవుట్ సైడ్ ఈ విధంగా ప్రొవైడ్ చేశారండి. Thank you so much.